నమస్కారం, MaaGulf న్యూస్కి స్వాగతం. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. భారత ఎన్నికల సంఘం తీసుకొచ్చిన స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ రెండవ దశ మొదలైంది. దీంతో యూఏఈలోని భారత ప్రవాసులు ఓటర్ల జాబితాలో తమ వివరాలు నమోదు చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నారు. కొందరు ఇండియాలో వారి కుటుంబాలకు తమ ఐడెంటిటీ ఫోటో కాపీలను పంపుతుండగా, మరికొందరు డిసెంబర్ తొమ్మిదిన తదుపరి దశ ప్రక్రియ కోసం వేచి చూస్తున్నారు. ఆధార్ కార్డ్, పాస్పోర్ట్ మరియు గత ఓటర్ ఐడి కాపీతో సహా నా అన్ని డాక్యుమెంట్స్ను నా తల్లిదండ్రులకు అలాగే అవసరమైన ఫార్ములకు ఫిల్ చేసి పంపానని Dubai నివాసి అషీం పిక్కే తెలిపారు. వచ్చే సంవత్సరం ఎన్నికలకు ముందు కేరళ, కర్ణాటకతో సహా పన్నెండు రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్ఐఆర్ విధానాన్ని భారత ఎన్నికల కమిషన్ నిర్వహిస్తోంది. దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం చివరిసారిగా పూర్తయిన ఈ ప్రక్రియలో ఓటర్ల వివరాలను ధృవీకరించడం, తప్పుడు ఎంట్రీలను తొలగించడం, కొత్త వాటిని యాడ్ చేయడం జరుగుతోంది. చాలా మంది ప్రవాస భారతీయులకు ఓటింగ్ జాబితాలో తమ పేర్లను చేర్చుకోవడానికి ఇది ఒక సువర్ణ అవకాశమని భారత సామాజిక కార్యకర్త మునీర్ బెరీకే అన్నారు. ఇండియాలో ఎన్ఆర్ఐ ఓటర్ నమోదు రెండు వేల పదిలో ప్రారంభమైంది. ఎన్నికల కమిషన్ రెండు వేల పదకొండులో ఎన్ఆర్ఐలను విదేశీ ఓటర్లుగా నమోదు చేసుకోవడానికి అనుమతించడం ప్రారంభించింది. సౌదీ అరేబియాలో గత వారం రోజుల్లో మొత్తం ఒక వెయ్యి మూడు వందల ఎనభై మూడు మందిని అరెస్ట్ చేశారు. నవంబర్ ఎనిమిది నుంచి నవంబర్ పద్నాలుగు వరకు ట్రాన్స్పోర్ట్ జనరల్ అథారిటీ అధికారులు తనిఖీలు చేపట్టారు. ఈ సందర్భంగా అనుమతి లేకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సేవలను నిర్వహించిన పలువురిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. ట్రాన్స్పోర్ట్ రంగంలో పోటీతత్వాన్ని పెంపొందించడానికి, రవాణా సేవల్లో నాణ్యత, ప్రయాణికుల భద్రత కోసం నిరంతరం తనిఖీలు కొనసాగుతాయని పేర్కొన్నారు. చట్టాలను ఉల్లంఘించి దొరికిన వారికి పదకొండు వేల సౌదీ రియాల్స్ వరకు ఫైన్ విధిస్తామని, అదే సమయంలో వెహికల్ను సీజ్ చేస్తామని హెచ్చరించారు. రెసిడెన్సీ రద్దుల కోసం interior ministry, national passport ministry, labour market authority కొత్త చట్టంపై సంతకాలు చేశాయి. ప్రభుత్వ సంస్థల సహకారాన్ని బలోపేతం చేయడానికి, మెరుగైన సేవలను మెరుగుపరచడానికి కొత్త చట్టం సహకరిస్తుందని ఆయా మినిస్ట్రీస్ ప్రతినిధులు పేర్కొన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా వేగవంతమైన, మరింత ఈజీగా సేవలను అందిస్తుందని పేర్కొన్నారు. అలాగే సేవల్లో నాణ్యతను పెంచడానికి, మరింత పారదర్శకతను పెంచడానికి దోహదం చేస్తుందన్నారు. ఇది ప్రభుత్వ పనితీరును మెరుగుపరచడానికి అధునాతనమైన డిజిటల్ వ్యవస్థలను అందిస్తుందని వెల్లడించారు.
కువైట్లో నాలుగు దశాబ్దాలుగా ఇండియన్ కమ్యూనిటీకి విద్యా సేవలందిస్తున్న ప్రముఖ సిబిఎస్ఈ సంస్థ యునైటెడ్ ఇండియన్ స్కూల్ నలభైవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలో భారత రాయబారి పరిమిత త్రిపాఠి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. School principal C Radhakrishnan, vice chairperson doctor Betty Chandy school సాధించిన విజయాలను హైలైట్ చేశారు. విద్యా నైపుణ్యం, క్రమశిక్షణ మరియు భారతీయ విలువలకు స్కూల్ అందిస్తున్న సేవలను భారత రాయబారి పరిమిత త్రిపాఠి అభినందించారు. అనంతరం అత్యుత్తమ ప్రతిభ చూపిన వారికి మెడల్స్ అందజేశారు. Qatar మ్యూజియంలో రెండు వేల ఇరవై ఐదు రువాద్ ఇన్ రెసిడెన్సీ కార్యక్రమంలో భాగంగా ఫైర్ స్టేషన్ ఆర్టిస్ట్ ఇన్ రెసిడెన్స్లో రెండు ప్రదర్శనలు ప్రారంభించాయి. ఇందులో ఖతార్కు చెందిన ఇద్దరు ప్రముఖ కళాకారుల అద్భుత సృష్టి ఉన్నాయి. అండ్ then A return అనే టైటిల్తో మొదటిది Qatar కళాకారిణి ఫాత్మా అల్ నైమిని ప్రదర్శనలు ఉండగా, రెండవది what remains to be seen అనే టైటిల్తో పాలస్తీనియన్ కళాకారిణి డాక్టర్ ఐసా దీబీ ప్రదర్శన ఉంది. రెండు ప్రదర్శనలు నవంబర్ పదమూడు నుంచి డిసెంబర్ పదమూడు వరకు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించబడిన రుబాద్ రెసిడెన్సీ ఖతార్లోని కళాకారులకు మద్దతు ఇస్తుంది. ఒమన్లోని జబల్ అఖ్దర్లో రెస్క్యూ టీమ్స్ ప్రమాదంలో ఉన్న ఓ టూరిస్టును రక్షించారు. పర్వత శ్రేణిలో పర్యాటకుడు పడిపోయాడని సమాచారం అందగానే అల్ దఖ్లియా గవర్నరేట్లోని సివిల్ డిఫెన్స్ మరియు అంబులెన్స్ అథారిటీకి చెందిన రెస్క్యూ అంబులెన్స్ టీం సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. అనంతరం గాయపడ్డ టూరిస్టుకు ప్రాథమిక చికిత్స అందజేసి ఆసుపత్రికి తరలించారు. ఇవి మా గల్ఫ్ న్యూస్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.